త్యాగాల వారసత్వాన్ని పుని పునికి పుచ్చుకొని భారతదేశానికి స్వతంత్రం తేవడం కోసం ఆనాడు నెహ్రూ గారు పదిహేను సంవత్సరాల జైలు జీవితాన్ని జైలు జీవితాన్ని అనుభవించినటువంటి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మరి భారతదేశ ఐక్యత కోసం నేటి మన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్ల భారత్ జోడో యాత్ర ద్వారా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ ప్రజల మధ్య ఉంటూ ప్రజల దగ్గర నుంచి నేర్చుకుంటూ ప్రజల యొక్క ఆకాంక్షల అడుగుజాడల్లో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మరి భారత్ జోడో యాత్రను ఇప్పటికీ కూడా ఉత్తర తెలంగాణలో కొనసాగిస్తున్నటువంటి వైనం మనం చూస్తున్నాం. ఈ సభకు అశేషంగా తరలి వచ్చినటువంటి మా అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు మీడియాడుతున్నారు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారా కుటుంబ పాలన గురించి మాట్లాడేది అని. ఎస్, రాహుల్ గాంధీ గారి కుటుంబం త్యాగాల కుటుంబం. ఆనాడు నెహ్రూ గారు దేశం కోసం పదిహేను సంవత్సరాలు జైలు జీవితం అన్వయించిర్రు. ఇందిరమ్మ దేశానికే తన రాజీవ్ గాంధీ గారు వచ్చిండ్రు. రాజీవ్ గాంధీ గారు కూడా దేశ అభివృద్ధిలో మరి రోజు తన ప్రాణాలనే పణంగా పెట్టినటువంటి నాయకుడు మన రాజీవ్ గాంధీ గారు. ముప్పై సంవత్సరాల తర్వాత కూడా మూడు సార్లు కాంగ్రెస్ పార్టీకి దేశంలో ప్రధానమంత్రి పదవి చేపట్టే అవకాశం ఇందిరమ్మ కుటుంబానికి, రాహుల్ గాంధీ గారి కుటుంబానికి అవకాశం వచ్చినా వారు తీసుకోకుండా నేటికి ప్రజల కోసం, ప్రజా సంక్షేమ రాజ్యం కోసం పోరాడుతూ నిరంతరం శ్రమిస్తూ ప్రజల మధ్య గడుపుతున్నటువంటి కుటుంబం ఎక్కడా? ఇవాళ తెలంగాణ ప్రజల యొక్క, యువకుల యొక్క బలిదానాలతో సోనియమ్మ అనేటువంటి విషయం మీకు తెలియదా నేను అడుగుతున్నా. ఇవాళ పన్నెండు వందల మంది చనిపోతే కనీసం లెక్కను కూడా